ఒకసారి ఇంట్లో వందా.
మంచి యూట్యూబర్ చూడు, యూట్యూబ్లో పెడతారు వీడియో.
కట్ చేయి రమేష్ అది.
నువ్వు.
ప్రభుత్వ పరంగా మాకు గుడిసె కూరు గుడిసె లేకుండా ఉండలేకపోతున్నాము. మాకు ఏమైనా ప్రభుత్వ సరకంగా మాకు సాయం కావాలా మరి మరీ కోరుతున్నాము. ప్రభుత్వ పరంగా ఇవి డెబ్బై వేలు ఎనభై వేలు నష్టమైంది మాకు.
హాయ్ అండి, ఈరోజు మల్లకల్ మండలంలో ఉన్నాము. నిన్న జరిగిన భారీ వర్షాలకి గాళ్ళకి మరి ఇక్కడ గుడిసె చూసినట్టయితే ఎనికి లేసిపోయి పడింది, మనం చూడవచ్చు. ఈ నిన్న జరిగిన సంఘటన వలన ఈ చాలా ఈ గుడిసె అనేది రేకులన్నీ తీసు గాలికి కొట్టుకుపోయి వెనక బేస్మెంట్ మీద పడిన దాఖలాలు అయితే కనబడుతున్నాయి. దాదాపు అంటే వీళ్ళకి నష్టం అనేది చాలా ఎత్తున భారీ ఎత్తున జరిగిందని అనుకోవచ్చు. ఈ వీళ్ళు పూరు గుడిసెల్లోనే ఎక్కువ నివసిస్తున్నారు కాబట్టి వీళ్ళకి ప్రభుత్వం నుండి ఏదైనా సహాయం కావాలని వీళ్ళు కోరుకుంటున్నారు. కాబట్టి వీళ్ళు చూడండి, ఒక వారు ఒకసారి మీరు చూడండి, వీళ్ళు ఉండే ప్రదేశం, వీళ్ళు ఉండే గుడిసెల్లోనే ఎక్కువ పండుకున్నారు. ఆ గాలి వచ్చే సమయంలో, వర్షం వచ్చే సమయంలో వీళ్ళు ఎక్కడున్నారు, ఏం కథ అనేది అడిగి తెలుసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్?
మా అయితే నన్ను లేను, మా భార్యగా ఉన్నారు ఇద్దరు, మా బిడ్డ మా భార్య ఉన్నారు. అయితే అది వాళ్ళు రెండు సార్లు ఇట్లా లేచి కొట్టినప్పుడు తొందరగా మా బయటకు వచ్చేసినారు. దగ్గరికి వచ్చేసి బయటకు వచ్చేసి వాళ్ళు బయటకు వెళ్ళిపోయినప్పుడు వాళ్ళు రేకులు రేకులు లోపల బయటకు వెళ్ళారు.
మొత్తానికి
వెనక్కి పడింది.
బాగానే చూసినాము, మీరు ఆ సమయంలో మీరు బయటికి వెళ్ళారంటే లేకుంటే కదా గాలి వానకి ఎక్కువ కూడా మీద ఎక్కువ పడే అవకాశం కూడా ఉంది.
అవును అవును. ఇప్పుడు మనం లేం కదా, సరిపోయింది. ఆడపిల్లలు ఉన్నారు, వాళ్ళకి ఏమన్నా అయితే మనకి ఇబ్బంది అవుతున్నాం.
ఎవరున్నా కానీ ఇబ్బంది అవుతుంది, పిల్లలు ఉన్నా కానీ నైట్ పడుకున్నప్పుడు చాలా దాదాపు అంటే
ఎవరు ఇప్పుడు ఎవరికైనా ప్రమాదమే కదా, చాలా ఇబ్బంది. అరవై డెబ్బై వేలు నష్టం అవుతుంది.
అరవై డెబ్బై వేలు నష్టం. ఇదైతే గవర్నమెంట్ అయితే మీరు ఏం కోరుకుంటున్నారు?
ఏమన్నా ప్రభుత్వం సహకారంగా కాదు చేస్తే మనం ఏమి చేయలేము.
గట్టి మాట్లాడు.
ప్రభుత్వం సహకారంగా మనకు ఏమైనా సహాయం కలపాలని మనం కోరుతున్నాం.
వీళ్ళకి చూడండి, వీళ్ళు వెనకైతే బేస్మెంట్ అయితే లేపుకున్నారు. గత ప్రభుత్వంలో డబుల్ బెడ్రూమ్ ఇస్తామని చెప్పేసి మన కేసీఆర్ ప్రభుత్వంలో అప్పుడు ఇవ్వలేదు కాబట్టి ఇప్పుడన్నా కానీ సరే కానీ వాళ్ళకి ఇటువంటి వర్షాలకు కానీ ఈ ఇలాంటి వరదలకు కానీ ఏదైనా తట్టుకోవడానికి మంచి ఇల్లు కట్టుకోవడానికి ఇప్పుడుండే ప్రభుత్వం అయినా వీళ్ళకి సాయం చేయాలా, మంచి సహకరించాలా. వీళ్ళని ఒకసారి దృష్టిలో పెట్టుకొని ఆలోచించవలసిందిగా మేము గవర్నమెంట్ అయితే డిమాండ్ అయితే చేస్తున్నాము. ఇక్కడ సామాన్య ప్రజలు అయితే మరి వర్షాలకి గాళ్ళకి కానీ వాళ్ళకి ఉన్నీక ఒక నివాస స్థలం ఒక ఇల్లు అయితే ఉండాలా. కాబట్టి ఈ గుడిసెల్లోనే నివసిస్తున్నారు. వీలైనంత తొందరగా వీళ్ళని గవర్నమెంట్ ఆదుకోవాలన్నా వీళ్ళకి ఆర్థికంగా సాయం చేయాలని మేము కోరుకుంటున్నాము. ఇదే పాటన మీకు ఈ బేస్మట్టం ఎప్పుడు కట్టినారు మీరు?
ఆరు పది సంవత్సరాలు అవుతుంది.
పది సంవత్సరాలు అవుతుంది. చూడండి, వాళ్ళు ఇల్లు కట్టుకోవడానికి స్తోమత లేక పది సంవత్సరాల నుండి ఒక బేస్మట్టం లేపైతే ఆపేసినారు. కాబట్టి వీళ్ళని దృష్టిలో ఉంచుకొని ఆదుకోవాలని మేము తెలియజేస్తున్నాము. దీంతో పాటు వీళ్ళందరూ చూద్దాం, అక్కడ ఉన్న ప్లేసెస్ కూడా మనం వెళ్ళి చూద్దాం. రా తమ్ముడు ఒకసారి. ఇక్కడ పండుకునే చూడండి, ఈ ఇల్లు ఎంత ఉంది ఏం కథ. వీళ్ళు దీంట్లోనే నివసిస్తున్నారు. పది సంవత్సరాల నుండి బేస్మట్టం కట్టుకొని ఇంట్లోనే ఉన్నారు. అయితే ఈ గాలి రావడం వల్ల లేచిపోయి అవతల పడింది మొత్తం మనకు. ఈ మళ్ళీ వాళ్ళు పండుకునే స్థలం లేదని చెప్పేసి ఈ కవర్తో మేనేజ్ చేసుకొని మళ్ళీ నైట్ ఇక్కడనే పడుకున్నారు వాళ్ళు. వీళ్ళని దృష్టిలో పెట్టుకొని ఆదుకున్నారు. మీరు ఏం చేస్తున్నారు అప్పుడు గాలి?
మేము ఆకలి పట్టుకుని ఉంటుంది, గాలి వచ్చిందని మేము ఆకలి జంపింగ్ చేసాం. జంపింగ్ చేస్తే లేచి ఈడికి రాను బయటకు ఉరికింది.
ఎంతమంది అమ్మ పిల్లలు మీకు?
ఇద్దరు ఒక కొడుకు.
ఇద్దరు కొడుకులు, ఒక బిడ్డ.
ఒక కొడుకు
వీళ్ళందరూ ఇన్నే ఉంటారా?
ఈయనే.
ఆ వానకి ఆ గాలికి వచ్చే సమయంలో ఇన్నే ఉంటారా?
ఇద్దరు.
ఈయనే.
అవి ఇట్లా లేచినప్పుడు ఇది పడిపోతుందని ఆలోచన చేసి బయట పోయినారా మళ్ళీ?
బయట పోయినాం.
ఈ స్తంభాలు ఉన్న బాగానే ఎగిరినాయి గాలికైనా.
మూడు స్తంభాలు.
అవి మనకి ప్రాణహాని అయితే జరగలేదు, ఇంకా అదృష్టం అనుకోవాలా.
అవును.
ఇప్పుడు మనకి ఇది ఒకటి లేచిపోయింది కాబట్టి ఏదైనా కానీ గవర్నమెంట్ కానీ మనకి ఆర్థికంగా సాయం చేయాలని మేము కోరుకుంటున్నాము. ఈ ఇదే పాటు కాదమ్మా, ఇక్కడ ఉండే వాళ్ళ వస్తువులు కానీ ఏమైనా ఎంత నష్టం ఉండొచ్చు ఇవాళ?
బియ్యం అన్నీ మాకు.
బియ్యం బియ్యం బాగా.